శ్రీనివాసుడ్ని ఏ వారం దర్శించుకుంటే ఎలాంటి ఫలితముంటుంది? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారిని క్షణకాలం దర్శించుకుంటే చాలు, మన జీవితం ధన్యమవుతుంది. కొండలలో నెలకొన్న కోనేటిరాయుడ్ని కళ్లారా దర్శించుకోవాలనే ఆతృతతో క్షణకాలం మాత్రమే లభించే శ్రీవారి దివ్యమంగళరూప దర్శనం కోసం తహతహలాడతాము. శ్రీనివాసుడ్ని ఆదివారం దర్శించుకుంటే రాజానుగ్రహం, ప్రభుత్వాధినేతల దర్శనం, అధికార కార్యానుకూలత, శత్రు నాశనం, నేత్ర శిరోబాధల నుండి ఉపశమనం వంటి ఫలితాలు కలుగుతాయని పురాణ వచనం. సోమవారం శ్రీవారిని దర్శించుకుంటే స్త్రీ సంబంధంగా పనుల సానుకూలత, తల్లికి సోదరీమణులకు శుభం, వారి నుండి ఆదరణ, భాగస్వామితో అన్యోన్యత కలుగుతాయి. మంగళవారం శ్రీవారిని దర్శించుకుంటే భూమికి సంబంధించిన వ్యవహారాల్లో కార్యసిద్ధి, భవన నిర్మాణ పనులకు అవరోధాలు తొలగి కార్యానుకూలత కలుగుతాయి. బుధవారం స్వామిని దర్శించుకుంటే విద్యాప్రాప్తి, విదేశీయానం, సామాజిక గౌరవం లభిస్తాయి. గురువారం స్వామిని దర్శించుకుంటే ఉత్తమ జ్ఞానలాభం, వాక్శుద్ధి, గురువుల ఆశీస్సులు లభిస్తాయి. శుక్రవారం గోవిందుడిని దర్శించుకుంటే సమస్త భోగభాగ్యాలు, వాహన సౌఖ్యం, ఇష్టకార్యసిద్ధి వంటి ఫలితాలు కలుగుతాయి. శనివారం ఏడుకొండల స్వామిని దర్శించుకుంటే రుణపీడ, ఈతిబాధలు తొలగుతాయని పురాణాలు చెప్తున్నాయి. పౌర్ణమినాడు గరుడవాహనంపై ఊరేగే శ్రీవారిని దర్శించుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయి.